జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వ పాఠశాలలు బంద్ చేయడం జరిగిందని ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి నేరెళ్ల జోసెఫ్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రాజ్ కుమార్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతున్నాయని, ప్రభుత్వ స్కూల్లో ఉన్న వంటగదులు సరైన సౌకర్యాలు లేక ఆరు బయటనే వంట చేస్తున్నారని విద్యార్థి సంఘం నాయకులు ఆరోపించారు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని శనివారం ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల బంద్కు పిలుపునిచ్చామని పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నియమించాలని విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
తెలంగాణ వ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ పాఠశాలల బంద్ పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణలో వరుస ఘటనలు, ఫుడ్ పాయిజన్లు జరుగుతున్న ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తుంది. విద్యార్థుల ప్రాణాలు పోతున్న ఈ ప్రభుత్వానికి చలనం లేకుండా అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యా విద్యా సంస్థలో, పాఠశాలలో ఉన్న వంటగదులు సరిగ్గా లేవని, స్కావెంజర్లు లేరని, వంటగదులు తినడానికి డైనింగ్ హాల్ కూడా లేవని ప్రభుత్వానికి వామపక్ష విద్యార్థి సంఘాల తరఫున అనేక పోరాటాలు చేస్తున్న ఇప్పటికి కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెట్ట నీరెత్తనట్టు వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం విద్యా సంస్థలలో సరి అయిన భోజనాలు భోజనాలు ఏర్పాటు చేయాలని, మెస్ ఛార్జీలు పెంచాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఎస్ఎఫ్ఐ, పీడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు పోరాటం చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్రజాపాలన అని డిసెంబర్లో మొదలు పెడుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలం నుండి విద్యాశాఖ మంత్రిని ఎందుకు నియమించలేదని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రిని నియమించి ఈ విద్యను విద్యార్థులకు న్యాయం చేయాలని, అలాగే జీపీఎస్ విధానాన్ని రద్దు చేశారు. అలా అలా కాకుండా జీపీఎస్ని కొనసాగించాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచించడం జరుగుతుంది.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏఐఎస్ఎఫ్ కావచ్చు, ఎస్ఎఫ్ఐ కావచ్చు, వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలు బంద్ చేయాలని చెప్పి బంద్కు పిలుపులు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు భూపాలపల్లి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలు జిల్లా వ్యాప్తంగా బంద్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈరోజు రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులకు సంబంధించి కనీసం మెను ప్రకారం భోజనం పెట్టడం లేదు, వాళ్ళకు బిల్లులు రావడం లేదు, కనీసం ఎట్లాంటి రూపాయి కూడా లేదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా భోజనాలు మంచిగా ఉండకపోవడం వల్ల, ఫుడ్ పాయిజన్ కావడం వల్ల ఇప్పటి వరకు ఫుడ్ పాయిజన్ అయిన విద్యార్థులకు సంబంధించి తొమ్మిది వందల నలభై రెండు మంది కూడా హాస్పిటల్లో అస్తవ్యస్త గురైన పరిస్థితి ఉంది. నలుగురు విద్యార్థులు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. రీసెంట్గా మనం చూసినట్టయితే మహబూబ్ నగర్ కావచ్చు, నాగర్ కర్నూలు కావచ్చు, అక్కడ విద్యార్థులు మధ్యాహ్న భోజనం చేయడానికి వెళ్తే పురుగులు ఇతరస్త రావడం జరుగుతుంది. కనీసం దీనిపైన కూడా ప్రభుత్వం ఎట్లాంటి చర్య లేదని చెప్పి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపోయిన విద్యార్థులకు, అదేవిధంగా అస్తవ్యస్తమైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేస్తూ, దానిలో భాగంగా చనిపోయిన విద్యార్థిని కుటుంబానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పి, వాళ్ళ వెసులుబాటు చూపించాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజనాలకు సంబంధించి అధిక నిధులు పెంచి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు కూడా విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఈరోజు మేము ప్రజాపాలన విద్యార్థులకు కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తామని చెడు మాటలు చెప్తూ ప్రజలను మోసం చేస్తూ, ఇటు విద్యార్థులను మోసం చేస్తూ కనీసం స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వకుండా వ్యవహరిస్తున్న తీరు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్న తీరు కనబడతా ఉంది.